Hi friends, నమస్తే, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో Puri curry recipe చూపించబోతున్నాను. పూరికే కాదండి, చపాతీ, రైస్, రోటీ మూడింటి కూడా చాలా బాగుంటుంది. రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో చూసేయండి. ముందుగా ఒక మిక్సీ జార్లో రెండించుల చెక్క, మూడు లవంగాలు, రెండు ఇలాచీ వేసుకుంటున్నాను. అలాగే కాల్ టీ స్పూన్ సోంపు, వన్ టీ స్పూన్ జీలకర్ర, ఐదారు పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు, వన్ కప్పు పచ్చి కొబ్బరి తురుము వేసుకుంటున్నాను. అలాగే హాఫ్ కప్పు పుట్నాల పప్పును వేసుకుని ఇందులోనే కొద్దిగా పుదీనా, అలాగే కొంచెం కొత్తిమీరను వేసుకుంటున్నాను. కొంచెం వాటర్ను వేసుకుని మసాలాను స్మూత్గా గ్రైండ్ చేసి తీసుకోండి. ఇక్కడ చూపించే విధానంగా ఈ విధంగా స్మూత్గా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ పైన ఫ్యాన్ పెట్టుకుని రెండు స్పూన్ల నెయ్యి వేసుకుంటున్నాను. ఇక్కడ ఆయిల్ అయినా వేసుకోవచ్చు. కాల్ టీ స్పూన్ ఆవాలు, కొంచెం జీలకర్రను వేసుకుని కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకుని ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయ కొద్దిగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకుని ఇందులోనే చిన్నగా కట్ చేసుకున్న వెజిటేబుల్స్ వేసుకుంటున్నాను. నేను ఇక్కడ half cup carrot, half cup beans, అలాగే కట్ చేసుకున్న పొటాటోని కూడా హాఫ్ కప్ వేసుకుని మీడియం ఫ్లేమ్లోనే ఒక రెండు మూడు నిమిషాల పాటు వెజిటేబుల్ని మగ్గనివ్వండి. ఇవి కొద్దిగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న టమాటోస్ ముక్కలు వేసుకుంటున్నాను. ఇవి ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకుని తర్వాత వెజిటేబుల్ మునిగేంత వరకు వాటర్ని వేసుకోండి. ఇక్కడ వన్ గ్లాస్ వాటర్ వేసుకున్నాను. మిక్స్ చేసుకుని వెజిటేబుల్ ఒక సెవెంటీ పర్సెంట్ వరకు ఉడికించుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకుంటే వెజిటేబుల్ ఉడుకుతాయండి. నెక్స్ట్ ఇందులోనే గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న మసాలా పేస్ట్ వేసుకుంటున్నాను. ఇక్కడ మిక్స్ చేసుకుని సాల్ట్ చెక్ చేసుకుని కావాలనుకుంటే వేసుకోవచ్చు. ఈ మసాలా వేసుకున్న తర్వాత ఎక్కువ ఉడికించుకోకూడదు. ఒక రెండు మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఉడికించేసుకోవాలి. ఈ కర్రీ పూరి, చపాతీ, రోటీ, రైస్ అన్నింటికీ బాగుంటుందండి. అలాగే కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. చివరిగా కొద్దిగా కొత్తిమీరను వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఈ మసాలా వేసిన తర్వాత ఎక్కువసేపు ఉడికించుకోకూడదు, ఫ్లేవర్ ఉండదు. రెండు మూడు నిమిషాల పాటు ఉడికించేసుకుని మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకు పూరి కర్రీ రెడీ అండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.